Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఎస్సీ, ఎస్టీ ఉప వర్గీకరణపై సుప్రీంకోర్టు కీలక చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం రిజర్వేషన్ల కోటాను ఉప వర్గీకరించేందుకు రాష్ట్రాలకు అధికారం ఉందని తేల్చి చెప్పింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల రిజర్వేషన్ల ఉప వర్గీకరణ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం రిజర్వేషన్ల కోటాను రాష్ట్రాలు విభజించవచ్చని గురువారం సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. ఆ యొక్క తీర్పులో భాగంగా వెంకటగిరి పట్టణంలోని MRPS ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించుకున్నారు. అందులో భాగంగా ఎన్నో ఏళ్ల మాదిగల త్యాగ ఫలితం ఫలించనుందని రాపూరు శ్రీనివాసులు మాదిగ మీడియాకు తెలిపారు.
ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అరెస్టులు, ఎన్నో బాధలు తట్టుకున్నది మా కులం. వెనుకబడ్డది మా కులం, అన్యాయాలకు గురైంది మా కులం, అత్యాచారాలకు దోపిడీలకు గురైంది మా కులం, వెనుకబడ్డది మా కులం. డెబ్బై సంవత్సరాలుగా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్లు అనుమతించాలని మా కులం మాది. గొంతెత్తి అరిచాం, రోడ్డున పడ్డాం, అరెస్టులు పడ్డాం, ప్రాణత్యాగాలకు సిద్ధపడ్డాం. ఈరోజు సుప్రీంకోర్టు మా బాధలను గుర్తించి క్లాసిఫికేషన్ ఈరోజు మద్దతు ఇచ్చింది. ఇంతకంటే సంతోషం లేదు మాకు. మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఏది ఆదేశిస్తే అది పాటించడమే మా శిరోధార్యం. ఈ సందర్భంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి నారాయణ స్వామి గారికి, కేంద్ర మంత్రి మురుగన్ మురుగన్ గారికి, భాజపా తెలంగాణ అధ్యక్షుడికి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం.